వచ్చిరా టోటల్ కవర్ అయితే అయిపోయా. జర ఈ మైక్ నువ్వు వాళ్ళకి ఇస్తే అయిపోతుంది. ఈ మైక్ అటియే.
వాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగన విశేష విశిష్టాయాం శుభతిథో గోత్రోద్భవస్య.
అస్య యజమానస్య దండం పెట్టుకుని అస్మాకం అస్మాకం మమ శివ శివ క్షేమ స్థైర్య ధైర్య విజయ విభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మల్లికార్జున స్వామి సన్నిధో అష్టోత్తర పూజాం కరిష్యే. ఓం హరి
సురేంద్ర సమర్చితం మరి సహస్ర సమాన గణప్రభం సురవరం కరుణా వరుణాలయం కొమరవెల్లి పురీశమహం భజే. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాథ భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమో.
తమ్ముడు ఈ దాకా కవర్ కావాలి సీను, ఇగో మన దాకా కావాలి నాగేష్, ఈ దాకా రావాలి. మీరు వెనక జరిగి
ఓకే ఓకే ఓకే
మంచిగా కవర్ చేస్తున్నా మరి.
పోతా అలా పోయేటట్టు. ఇంతే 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 ఫోన్ అటు పోయి పెట్టు సైడ్కి వెళ్ళు.
ప్లీజ్ మీరు నువ్వు లేవు.
పశవో వదంతి స్థానందేశమోర్జుందుహాన ధేనుర్వాగస్మానుపతిష్టదయితో యశో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
నారాయణ నమోస్తుతే.
దేవానాం గమనార్థం చ రక్షతాం కుర్యాత్ ఘంటారవం దేవతాహ్వానాం. పూలు తీసుకో పూలు.
ఏడి కవర్ చేయాలి. నవాజ్
ఏ మంచిగా నేను తీయాల.
నవాజ్
రోజు వీడియోలు నేను చేస్తా, ఇయ్యాలి నువ్వే వేయాలి.
పదేళ్ళు పోయిందే, పదేళ్ళు అటు పోయింది.
కొంచెం జరగమ్మా, కొంచెం కొంచెం జరగమ్మా.
ఇట్లా ఇటు అందరు వ్యూ ఉండదు.
సేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
ధనం ధాన్యం పశుం భోగం
లక్ష్మీ ప్రసాదేన
వంశావృద్ధిరస్తు నిరంతరం ధర్మసిద్ధిరస్తు వాంఛా ఫలసిద్ధిరస్తు ఆయుష్యార్థం వంశావృద్ధిరస్తు తదాస్తు.
పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
ఎట్లా ఇట్లా
జరగండి దీనివల్ల ఊకే మనం ఉంటాం ఫోటోలాగా.
చూడండి, ఓకే అందరు రాకేష్ అందరు వచ్చారు.
వచ్చారా? టోటల్ కవర్ అయితే అయిపోయా.
మైక్ మైక్ అటు.
ఇప్పుడు చూసుకోరు ఇక కవర్ చేయరు.
అన్న సీనా
ఏమద్ది మనకి మోహన్ కంచెలు కవర్ కావాలి, సీను మోహన్ అన్న అందరు రావాలి.
ఇక వాళ్ళు కవర్ అయితే.
అరే వెనక జరుగురు మరి, కొంచెం వెనకకి వెళ్ళి చేయరు, ఇంకా మొత్తం ఫోటో తీయరు మరి.
అరే నువ్వు చేతులు అడ్డం పెట్టకే చేసిన ఇగో.
ఇంకోటి అటు, ఇంకొకటి దామోదర్ కూర్చో.
ఇంకిద్దరు ఇంకిద్దరు వచ్చి దా.
రమణ దా.
ఇక్కడ కూర్చో.
పక్కా జర్మనే వాళ్ళకు
ఇటు రండి.
తీసుకున్నావా?
ఆడ లేరు అంత మెంబర్ లేరు.
తీసుకో.
రామన్న లోపలికి వెళ్ళరా, లోపలికి వెళ్ళరా, అలాగే వెళ్ళరా.
ఇంకోటి
ఇక్కడ కూర్చుందిరా. మైక్లో చెప్పొద్దు, అది అర్థమైంది కదా?
సీను కంగ్రాచులేషన్.
ఆగు రామన్న, ఈడ కూర్చో. లేట్గా వచ్చారా మీరు? అందరి పైన కూర్చో.
ఏ ఒక శాలువాటి
లక్ష్మణ్ అనుకున్నా. అరే
కర్పూరమంగళ నీరాజనదీపం దర్శయామి. నీరాజనాం శుద్ధాచమనీయం సమర్పయామి. అష్టానాథం శ్రావయామి. నమస్కారం. ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివం.
త్రిగుణాకారం త్రిజన్మ పాప సంహారం
ధర్మకర్త మండలి కార్యకర్తలు అందరూ సహకరించాలి. ఫోటోకు ఇబ్బంది అవుతుందండి ప్రిన్సిపల్లకు.
నువ్వు ఇట్లా ఇట్లా
ప్లీజ్ దయచేసి సార్ మీరు ఇక్కడికి
ఓ అన్న జరాగే
అన్న ఒక్క నిమిషం అడిగిన ఒక్క ఫోటో తీసుకున్నా.
చేయలేటకే నా చేయలు పెట్టకు.
వీడియో తీస్తుండే మనం. నీకు వీడియో ఎందుకే నాకు అర్థమవుతుంది. రెండు అన్నట్టు ఆయన రెండా?
సార్ సార్ ఒకసారి మీరు మీరు కూర్చోండి.
మీరు కూర్చోండి సార్.
అరే సీనన్న లేట్ అయింది.
స్వామి కూర్చో, ఈడ కూర్చో. ఇంకా స్వాములు భిక్ష మాతలు మాతలు కూర్చున్నట్టు నువ్వు ఇట్రా.
ఏ సామి ఎవరు?
భాస్కర్
మాతలు కూర్చుని పెట్టురా పక్కకుండు.
అరే
అరే
నమస్తే సుందరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః.
ఆదిత్యాయ తేజో భవ విశ్వశ్రీమాన్ భవ బ్రహ్మాయుర్భవ ఆయుర్భవ ఇమే శ్రీ పద్మ.
చైర్మన్ చెప్పొద్దు ఇలా మరి తెలియదు ఏం లేదు. నువ్వు మళ్ళీ
మైకేదా
మైక్లో చెప్తే మనం ఉండదు కదా. చైర్మన్ చెప్పొచ్చా? ఏం కాదు. ఇక్కడ
ఇక డలబట్టినట్టు కూడా అది చేసినట్టు.
అక్క అక్క కూర్చోరా.
రమణ నుంచి వచ్చిన సర్పంచులు, మిగతా ఎంపీటీసీలు కానీ మిగతా వివిధ హోదాలో ఉన్న వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ కళావతక్క గారు కూడా పాల్గొన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాం. గొప్ప చైర్మన్ అని అనిపించుకోవాలని ఆ భగవంతుని ఆశీస్సులతోటి మీ అందరి సమక్షంలో నేను ప్రమాణం చేస్తా ఉన్నాను. ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరినీ పాలకవర్గం, ఇక్కడ పాలకవర్గమే కాకుండా ఇక్కడ టెంపుల్ సిబ్బందితో అందరు కలిసి ఈ కొమురవెల్లి టెంపుల్ను ఓ దేవుని ఆశీస్సులతోటి ఎంతో అభివృద్ధి చేస్తానని మీ అందరి ముందట ప్రమాణ స్వీకారం చేస్తాం.
పెద్దలు, గౌరవ మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ రాజపూడి రాజేంద్ర గారు ఈరోజు నూతనంగా కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి తమ్ముడు లక్ష్మారెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కొత్తూరు జెడ్పీటీసీ తమ్ముడు పున్నారెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన పాలక మండలి డైరెక్టర్ అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన ప్రాంత మాజీ చేర్యాల మాజీ జడ్పీటీసీ కళావతి గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మాజీ సర్పంచులు, మాజీ ఎమ్మెల్సీలు, మిగతా ఎంపీటీసీలు, సర్పంచులు, గౌరవ పాలక మండలి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అరే ముచ్చట. అరే.
మన ప్రాంతమే కాదు, తెలంగాణలో కొమురవెల్లి మల్లన్న స్వామి అంటే చాలా ఆరాధ్య దేవుడు. హైదరాబాద్ నుండి కూడా చాలామంది ఎక్కువ మొత్తంలో యాదవులు వచ్చినప్పటికీ మిగతా కులాలు కూడా అందరూ కూడా చాలామంది ఇక్కడ భక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వస్తారు. మరి రేపు కళ్యాణం ఉంది. తప్పకుండా ఈ కళ్యాణం ఒక మిగతా మిగతా సంవత్సరాల్లో జరిగిన కళ్యాణం కంటే ఒక భిన్నంగా ఉండాలని, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరం అందరూ కూడా సహకరించి కళ్యాణం విజయవంతంగా అయ్యే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి, పని చేయాలి. మన చేయాల్సిన అవసరం లేదనుకోండి, మల్లన్న స్వామి చూసుకుంటాడు. మన వంతు కర్తవ్యంగా మన బాధ్యత మనం నెరవేర్చాలి. మరి అందరూ కూడా యంగ్స్టర్స్ ఉన్నారు, కొత్తగా ఉన్న డైరెక్టర్స్. ఈ గతంలో పెద్దలు రాజు గారు కూడా ఈ వారి హయాం నుంచి ఎంతో అభివృద్ధి అయింది అయింది. మాకు చెప్పేది అప్పుడు సిద్దిపేట నుంచి కూడా భక్తులను తీసుకొచ్చి కొన్ని కొన్ని అభివృద్ధి పనులు చేసినా అని చెప్పి ఎప్పుడు అప్పుడప్పుడు మేము కలిసినప్పుడు చెప్పడం గుర్తుంది. వారి హయాం నుంచి అభివృద్ధి అది ఈరోజు ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా కొన్ని కోట్ల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మంచి ఆదాయం పెరిగింది. మన ప్రాంతమే కాదు, తెలంగాణలో కొమురవెల్లి మల్లన్న స్వామి అంటే చాలా ఆరాధ్య దేవుడు. హైదరాబాద్ నుండి కూడా చాలామంది ఎక్కువ మొత్తంలో యాదవులు వచ్చినప్పటికీ మిగతా కులాలలో కూడా అందరూ కూడా చాలామంది ఇక్కడ భక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వస్తారు. మరి రేపు కళ్యాణం ఉంది. తప్పకుండా ఈ కళ్యాణం ఒక మిగతా మిగతా సంవత్సరాల్లో జరిగిన కళ్యాణం కంటే ఒక భిన్నంగా ఉండాలని, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరం అందరూ కూడా సహకరించి కళ్యాణం విజయవంతంగా అయ్యే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి, పని చేయాలి. మన చేయాల్సిన అవసరం లేదనుకోండి, మల్లన్న స్వామి చూసుకుంటాడు. మన వంతు కర్తవ్యంగా మన బాధ్యత మనం నెరవేర్చాలి. మరి అందరూ కూడా యంగ్స్టర్స్ ఉన్నారు, కొత్తగా ఉన్న డైరెక్టర్స్. ఈ గతంలో పెద్దలు రాయలింగం గారు కూడా ఈ గుడికి చైర్మన్గా ఉన్నవారే. వారి హయాం నుంచి ఎంతో అభివృద్ధి అయిన అయింది. మాకు చెప్పేది అప్పుడు సిద్దిపేట నుంచి కూడా భక్తులను తీసుకొచ్చి కొన్ని కొన్ని అభివృద్ధి పనులు చేసిన అని చెప్పి ఇప్పుడు అప్పుడప్పుడు మేము కలిసినప్పుడు చెప్పడం నాకు గుర్తుంది. వారి హయాం నుంచి అభివృద్ధి మొదలైంది, ఈ రోజు ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా కొన్ని కోట్ల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మంచి ఆదాయం పెరిగింది. కానీ దురదృష్టవశాత్తు గత పది సంవత్సరాల నుండి అధికార దుర్వినియోగంతో పాటు నిధులు కూడా దుర్వినియోగం చేయడం జరిగింది. ఈరోజు గుట్టకు రోడ్డు వేస్తున్నారు, నాలుగున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. అక్కడ పది ఇండ్లు కూడా రావు, పది పది గెస్ట్ హౌస్ కూడా రావు. ఇంత అవినీతి అక్రమాలు చాలా జరిగినాయి. నేను మన చేరుపక్కం గారికి చెప్తున్నా, తమ్మినేని లక్ష్మారెడ్డి గారికి, ఆ అవకతవకలు జరిగిన వాటిని అన్నిటి కూడా ఒకసారి సమీక్షించి ఏవి అవసరము ఏవి అవసరం లేదో వాటిని నిర్ణయించి రానున్న రోజుల్లో ఉన్న నిధులు దుర్వినియోగం కాకుండా, వేస్ట్ కాకుండా భగవంతుని సన్నిధిలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పి నేను సూచన చేస్తూ ఉన్నాను. తప్పకుండా పాలక మండలికి పెద్దలు రాజలింగం గారితో పాటు నేను మేము తప్పకుండా వారికి గైడ్ అను మా గైడెన్స్ ఇస్తాం. ఆ గైడెన్స్ ప్రకారంగా ఈ టెంపుల్ చాలా అభివృద్ధి చేయాలి, ఇంకా చాలా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. ఒక మాస్టర్ ప్లాన్ చేయాలి, మాస్టర్ ప్లాన్తో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా వన్ బై వన్ చేయాల్సిన అవసరం ఉంది. నిధులు దుర్వినియోగం కాకుండా, అవినీతి జరగకుండా అభివృద్ధి పనులు చేయాలి. అది పాలక మండలి అందరూ కూడా బాధ్యత. తప్పకుండా ఈ పాలక మండలి అందరూ కూడా డైరెక్టర్స్ ఆ విధంగా పనిచేస్తారని నేను భావిస్తా ఉన్నా. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.